నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. జగన్మోహన్ రెడ్డి బీజేపీ నమ్ముకున్నాడు, కానీ బీజేపీ జగన్కి షాక్ ఇవ్వబోతోందా అంటే అవుననేటువంటి సమాధానమే వినిపిస్తోంది. సో ఎందుకునంటే ఫిబ్రవరి మొదటి వారంలో పవన్ కళ్యాణ్కి పిలుపు వచ్చింది, అలాగే రెండో వారంలో చంద్రబాబు గారికి పిలుపు వచ్చింది. ఎందుకు, ఏమైండొచ్చు, బీజేపీ ఏం ప్లాన్ చేస్తోంది? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ DVS గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి పాపం నమ్ముకున్నాడు, ఇప్పుడు అవన్నీ అమ్ముకోవాల్సి వస్తుందా అన్నట్టుగా అనిపిస్తోంది పాపం జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే. బీజేపీని నమ్ముకున్నాడు, కానీ ఇప్పుడు బీజేపీ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టబోతోందా, లేదా పెట్టేసిందా, పెట్టుతుందా అనేటువంటిది అనిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే పవన్ కళ్యాణ్ పిలిచారు, ఎందుకంటే ఆల్రెడీ మనందరికీ తెలిసిందే పొత్తులో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ పిలిచారు, వాళ్ళు వెళ్ళి కలుస్తారు హస్తినికి వెళ్ళి. కానీ ఇక్కడ చంద్రబాబు గారికి ఎందుకు పిలుపు వచ్చింది హస్తిన నుంచి? పొత్తులో లేరు, ఉండము అని చెప్పేసి ఆల్రెడీ చంద్రబాబు చెప్పారు. అయినా కానీ చంద్రబాబుని ఏ ఉద్దేశంతో పిలిచి ఉండొచ్చు, ఏమై అంటే కారణాలు ఏమై ఉండొచ్చు?
అంటే పొత్తులో లేరు, పొత్తులో ఉండమనేమి చెప్పలేదు, ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏమీ రాలేదు, బీజేపీ
అంటే చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు బీజేపీతో అయితే మేము కలిసి వెళ్ళము, సింగిల్గానే వెళ్తాము అనేటువంటి స్టేట్మెంట్స్, వ్యాఖ్యలు అయితే మనం విన్నాం కదా.
రాలేదు. అంటే ఏంటంటే మనకి చంద్రబాబు అరెస్టు అదొక అంశం, ఇప్పుడు పొత్తుల అంశం. దీనిలో ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్లో పొత్తులను ఎలా చూడాలంటే ఒక ట్రయాంగులర్ లవ్ స్టోరీ నడుస్తుంది. ఏది పాత సినిమాల్లో మనకు అక్కినేని నాగేశ్వరరావు, జగ్గయ్య, సావిత్రి ఉండేవాళ్ళు. నాగేశ్వరరావు సావిత్రిని ప్రేమించేవాడు, జగ్గయ్య మళ్ళా ఇటు ప్రేమించేవాడు, ఇట్లా త్రిముఖ ప్రేమలాగా ఉండేది. సేమ్ అదే ఎపిసోడ్ ఇక్కడ ఏం నడుస్తోంది, తెలుగుదేశం మిత్రపక్షం జనసేన, జనసేన మిత్రపక్షం బీజేపీ. ఇప్పుడు ఈ మూడు కలిసి పొత్తు అవుతాయా అనే దాంట్లో తెలుగుదేశంకి బీజేపీకి ఇంకా లైన్ క్లియర్ అవ్వాల. ఇప్పుడు రాబోయే ఎన్నికల వ్యూహం ఎలా ఉంటుంది అనే దాంట్లో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బీజేపీ కూడా పొత్తు పెట్టాలి అని ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనం చూసాం గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా. కానీ ఈ గ్యాప్ నడుస్తూనే ఉంది. ఏది కొంతమంది బీజేపీ పెద్దలు ఏమన్నారు, పొత్తు పెట్టుకోవాలనుకునే పార్టీ మా పెద్దల్ని సంప్రదించాలి అన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, థర్డ్ పార్టీ జనసేన పవన్ కళ్యాణ్ కాదు, తెలుగుదేశం నుంచే ఆ పిలుపు బీజేపీ పెద్దలకు చేరాలనే ఆలోచన బీజేపీ కొంతమంది రాష్ట్ర నాయకులు మాట్లాడారు.
తెలుగుదేశం నుంచి ఆ పిలుపు బీజేపీకి వెళుతుందా వెళ్ళదా అది కాదు, కానీ బీజేపీ నుంచి ఆ పిలుపు తెలుగుదేశంకి రావాలని వీళ్ళు కోరుకుంటారు. మధ్యలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఇలా నడుస్తోంది. అందుకే త్రిముఖ ప్రేమ ఇది అనుకున్నాం మనం, ట్రయాంగులర్ లవ్ స్టోరీలా. ఇది ఒక కొలిక్కి ఇప్పుడు ఫిబ్రవరి మాసం వస్తుందన్నమాట.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు అన్నట్టు ఫస్ట్ వీక్లో పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు, సెకండ్ వీక్లో ఈయన కూడా ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది చంద్రబాబు అంటున్నారు.
అవును.
మనకేమో ఎన్నికలు వస్తున్నాయి, ఏది ఏప్రిల్ 16 ఏదో వాళ్ళు పెట్టుకున్నారు. ఈ లోపు మీరు అన్ని కసరత్తు చేసేయండి అని సిఈసి కూడా చెప్పారు.
అవును, ఫిబ్రవరిలో కూడా ఎలక్షన్కి సంబంధించి నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటి వార్త కూడా ఇప్పుడు వినిపిస్తోంది.
16 లోపు జరగదు కాబట్టి ఫిబ్రవరి అనేది క్లారిటీ రావాలి. వీటన్నిటికీ కూడా నోటిఫికేషన్ ఫిబ్రవరి 20 వస్తుంది కాబట్టి మరి ఈ లోపే ఈ పొత్తులన్నీ కొలిక్కి రాకపోతే క్యాడర్ ఇప్పటికే చాలా ఎడముఖం పెడముఖంగా ఉన్నప్పుడు మళ్ళీ కలవటం కష్టం. ఇప్పుడు తెలుగుదేశం జనసేన క్యాడర్ కలిసిపోయింది, తెలుగుదేశం జనసేన కాంక్రీట్ అయిపోయింది, పొత్తులు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు చక్కగా ఉంది. బీజేపీ మీదే వీళ్ళకి కొంత వైరుధ్యాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు అరెస్టు గురించి ఇందాక మాట్లాడాము మనం.
అవును.
తెలుగుదేశం అధినేత చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన మరి కేంద్రం అనుమతి లేకుండా ఈయన పని చేశాడా? ఈయన మాజీ ముఖ్యమంత్రి, 14 ఏళ్ళు
అది కూడా ప్రోటోకాల్ ఫాలో అవ్వకుండా
లేని కేసు, జరగని అవినీతికి ఈయన్ని జైల్లో పెట్టారు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళినప్పుడు నీకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశ విదేశాల్లో తెలుగు వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చి గందరగోళం చేశారు. ఇక్కడ హైదరాబాద్లో కూడా చూసాం, ఏది సిబిఎన్ విత్ మెట్రో అని చెప్పి ఆ గచ్చిబౌలిలో పెద్ద పెద్ద మీటింగ్సు, దాని మీదే కదా కేటీఆర్ కూడా కామెంట్స్ చేస్తే అది కాస్త బీఆర్ఎస్కి వ్యతిరేకమైంది.
అవును. అవును.
ఆ తేడా బీజేపీ మీద ఉంది. తెలుగుదేశం బీజేపీ మధ్య కొంత గ్యాప్ నడుస్తోంది. కేంద్రంలో బీజేపీ ఉంది, కేంద్రంలో ఉన్న పార్టీ మద్దతు ఇక్కడ ప్రాంతీయ పార్టీలకు అవసరం. ఎందుకంటే గత ఎన్నికల్లో చూసాం ఎంత కట్టడి చేశారో, ఏది వీళ్ళని మరి ప్రజల్లోకి వెళ్ళనీయకుండా, వీళ్ళ పంపకాలు జరగనీయకుండా వాళ్ళ పంపకాలు చేస్తూ వీళ్ళ ఏమో పట్టుకుంటూ వాళ్ళ పట్టుకోకుండా వీళ్ళపైనేమో విజిలెన్సు, ఈడీ, సిబిఐ దాడులు ఇలా జరుగుతూ ఉన్న దీంట్లో గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే దర్యాప్తు సంస్థలు ప్రతిపక్షాల మీదే దాడులకు పరిమితమై ఎలా జరిగిందో చూసిన దాంట్లో బీజేపీ యొక్క సహకారం అవసరం అనేది ప్రాంతీయ పార్టీల్లోకి వచ్చేసింది.
దాంట్లో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, బీజేపీనేమి వద్దనుకోవటం లేదు. చంద్రబాబు అరెస్టు వెనుక బీజేపీ హస్తం ఉందా అని యువనేత లోకేష్ గారిని కూడా అడిగినప్పుడు ఆయన ఏమని సమాధానం చెప్పాడు, లేదని చెప్పారు. మేము అలా అనుకోవటం లేదు, బీజేపీ అండతోనే ఆయన అరెస్ట్ చేశాడనేది అది భావన కరెక్ట్ కాదన్నట్టుగా మాట్లాడాడు. అంటే బీజేపీ పట్లేమీ తెలుగుదేశంలో అపోహలు లేవు. ఒకవేళ ఈ మూడిటి పొత్తు గనక జరిగితే నీకేం జరుగుద్ది, 2014 ఎపిసోడ్ రిపీట్ అవుద్ది.
ఓకే.
2014 మూడిటి పొత్తు, కాకపోతే జనసేన కంటెస్ట్ చేయలేదు, తెలుగుదేశం బీజేపీయే కంటెస్ట్ చేశాయి. మనం గెలిచారు కూడా, నలుగురు ఎమ్మెల్యేలు గెలిచారు, ఇద్దరికి మంత్రి పదవి కూడా ఇచ్చారు. ఎక్కడ అక్కడ కేంద్రంలో మోడీ ప్రభుత్వంలో తెలుగుదేశం, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వంలో బీజేపీ, ఇలా నడిచింది.
అవును
మధ్యలో వీళ్ళు బయటకు వచ్చేసారు.
అవును.
పొత్తు కాస్త జగన్మోహన్ రెడ్డి సవాల్ చేసేసరికి దమ్ముంటే బయటికి రండి, ప్రత్యేక హోదా కోసం మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో నుంచి మీ మంత్రులను ఉపసంహరించండి, ఇలాంటి జగన్ ప్లాన్కి ట్రాప్లో పడింది తెలుగుదేశం, బయటకు వచ్చేసారు. ఆ తర్వాత నుంచి వీళ్ళ మధ్య ఎడం పెరిగింది బీజేపీకి తెలుగుదేశంకి. ఇప్పుడు మరి పొత్తు ఉంటుందా ఉండదా?
అంటే
కార్యకర్తల్లో నాయకుల్లోనేమో బీజేపీతో పొత్తు ఉండకూడదని, ఎందుకంటే ఇవాళ విభజన సమస్యలు పరిష్కారం కాలేదు.
అవును,
రాష్ట్ర విభజనకి జరిగిన నష్టంలో కాంగ్రెస్ ప్రధాన దోషిగా గతంలో చూస్తే ఇప్పుడు బీజేపీనే ప్రధాన దోషిగా చూస్తున్నారు.
అదే అనుకుంటున్నా. ఎందుకనంటే ఇప్పుడు బీజేపీతో కనుక జనసేన tdp పొత్తు వాళ్ళు రెండు పార్టీలు బీజేపీతో కలిస్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటారు? సో ఎందుకంటే ఆంధ్ర ప్రజల్లో బీజేపీ మీద అస్సలు పాజిటివ్ కన్సర్నే, పాజిటివ్ ఒపీనియనే లేదు. ఎందుకంటే ఇచ్చే ఉద్దేశం ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏటి అంటే బడ్జెట్ కేటాయింపుల్లో కావచ్చు, ఏమన్నా పథకాలను కానీ ప్రాజెక్టులు కానీ ఇచ్చేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి అడిగినా అడగకపోయినా ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వచ్చు. బట్ ఎప్పుడు చిన్న చూపుగానే ఉంది. కొద్దో గొప్ప చంద్రబాబు గారి హయాంలోనే ప్రాజెక్టులు కానీ ఏదైనా వచ్చినాయి జరిగాయి. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన హయాంలో అసలు ఏమీ రాలేదు. సో అలా నెగిటివ్ ఒపీనియన్ ఉన్నటువంటి, అంటే ప్రజల నుంచే ఎన్నుకుంటారు కాబట్టి నెగిటివ్ ఒపీనియన్ ఉన్నది కాబట్టి బీజేపీ పైన ఒకవేళ పొత్తు కలిస్తే ఎవరికి నెగిటివ్ ఎవరికి పాజిటివ్ అని?
అదే కదా ఇప్పుడు బీజేపీ మీద మీరు అన్నట్టు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్రత్యేక హోదా కాంగ్రెస్ ఇచ్చింది, ప్రత్యేక హోదా ఇవ్వకుండా బీజేపీలో మోడీ ప్రభుత్వం అడ్డుపడింది అనేది వాళ్ళ ప్రజల్లో బలంగా ఉంది. ఒకవైపు షర్మిల ప్రచారం చేస్తోంది, రాహుల్ గాంధీ మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతాడు అని చెప్పి ఆమె కూడా అంటోంది. దీంట్లో మళ్ళీ ప్రత్యేక హోదా సెంటిమెంట్ రగిల్చే అవకాశం ఉంది, దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి క్యాచ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మూడు పార్టీలు పొత్తు పెట్టుకుంటే మళ్ళీ జగన్ ఏం తీసుకుంటాడు, యాంటీ బీజేపీ తీసుకుంటాడు, తిడతాడు, ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేశారంటాడు, మళ్ళీ ప్రత్యేక హోదా అనేది అజెండాగా మారుతుంది.
అవును.
ఈ పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు గనక ఉంటే తెలుగుదేశం జనసేనకు అదొక మైనస్గా మారే అవకాశం ఉంది.
ఓకే.
తెలుగుదేశం సింగిల్గా కంటెస్ట్ చేయమని నీకు మొత్తం 40% కోరుకుంటున్నారు.
అవును.
అసలు పొత్తులొద్దు, ఏమొద్దు, మనకు చంద్రబాబును అరెస్ట్ చేశారు, సానుభూతి వెల్లువెత్తుతోంది, మనం అన్ని సీట్లలో పోటీ చేయాలి, ఇది ఒక 40% వీళ్ళు డిమాండ్ చేస్తుంటే తెలుగుదేశం జనసేన పొత్తు జరిగింది. తెలుగుదేశం జనసేన పొత్తుంటే ఇంకా స్వీప్. తెలుగుదేశం ఒకటే కంటెస్ట్ చేస్తే 100 సీట్లలో గెలిచేది అనుకున్నది కాస్త ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలవటం వల్ల 130, 140 సీట్లలో గెలుస్తాం, ఇది మంచి పొత్తు అని చక్కగా ఉద్యమంలాగా నడుస్తుంది.
అవును. అవును.
రెండు పార్టీలు జోరు జోరుగా వెళ్తున్నారు. ఈ పరిస్థితుల్లో బీజేపీ కనుక వచ్చి పడిందంటే అదొక గుదిబండ అయ్యే అవకాశం ఉంది, లగేజ్ అవుతుందన్నమాట.
అవును. ఖచ్చితంగా.
దాన్ని వీళ్ళు మొయ్యలేరు. ఎందుకని ప్రజలు దాన్ని విమర్శిస్తున్నారు.
అవును.
ప్రజలు దాన్ని దోషిగా చూస్తున్నప్పుడు బీజేపీ అనేది ఇవాళ తెలుగుదేశంకి జనసేనకి ఓవర్ బర్డెన్ అవుతుంది.
అవును. ఒక కుంపటి తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్టుగా అయిపోతుంది ఇన్ కేసు బీజేపీతో పొత్తు కలిస్తే.
అంతే కదా.
సో
అనుష్క గనక కుంపటి నెత్తి మీద పెట్టుకుని బాహుబలి తిరిగింది చూసారు అట్లా.
అవును. సో అలా అయిపోతుంది ఇన్ కేసు TDP జనసేన కనుక బీజేపీతో కలిస్తే. సో కొద్ది రోజుల్లోనే విత్ ఇన్ 15 డేస్లోనే మనకి ఒక క్లారిటీ వస్తుంది ఈ పొత్తుకు సంబంధించి. బీజేపీతో జనసేన TDP కలవబోతోందా ఏంటి అనేది వేచి చూద్దామండి. హోప్ సో కలవకుండా ఉంటేనే మంచిది అనుకుందాం, అదే జరుగుతుందని ఆశిద్దాం. Thank you so much for spending your valuable time with us DVS గారు. నమస్తే.
నమస్తే.